వెల్కమ్ టు ఎన్ఎస్టీవ్ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశం కోరిన మొక్కులు తీర్చే బోరంచ గ్రామ నల్లపోచమ్మ అమ్మవారు ఈ సందర్భంగా నల్లపోచమ్మ భక్తుడు దాసోజు బొట్టు శ్రీనివాస్ చారి మాట్లాడుతూ బోరంచ గ్రామ నల్లపోచమ్మ అమ్మవారు చాలా మహిమ గలదని కోరిన వారికి కొంగు బంగారం లాగా నెరవేరుస్తుందని తెలిపారు చాలా మహిమ గల నల్లపోచమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు కోరుకున్న మొక్కులు నెరవేరుతున్నాయని అమ్మవారి కృపా కటాక్షంతో మా అన్న డాక్టర్ లక్ష్మీనారాయణ పటాన్ చెరువు ఉంటాడు అక్కడే జనని హాస్పిటల్ కూడా ఉందని మా అన్న కొడుకు వంశీ కుమార్ డాక్టర్ కావాలని మొక్కుకున్నాడని అమ్మ అనుగ్రహంతో వంశీ కుమార్ డాక్టర్ కావడం జరిగింది అంతేకాకుండా నల్లపూచమ్మ అమ్మవారి కృపతో డాక్టర్ కావడంతో అమ్మ క్లినిక్ హాస్పిటల్ పెట్టుకోవడం జరిగిందని తెలిపారు đi về đâu vậy la, ai đi? Ba con đã đi, Abi, Mama, chú hai, anh cả, Sara, Shadi, Yakshu, Sambola, Anh Hùng, Bala, Trà, Sư, Bala, Bố chơi, धर्मा काम्य मोक्षा चतुर्भध फलदशाद्यर्थ द शक्ति सम्विदे नारायणे नमोस्तुते देवे नवायने नमोस्तुते బోరంచ పోచమ్మ అమ్మవారి మహిమలు చాలా ఉన్నవి అందులో మా అన్నగారు డాక్టర్ పటన్చెరులో ఉంటాడు జననీ క్లినిక్ అన్న హాస్పిటల్ పటంచెరు ఉంటాడు మా అన్నగారు మా అన్న కొడుకు డాక్టర్ కావాలని మొక్కుకున్నాడు అమ్మవారికి అమ్మవారు మొక్కుకున్న తర్వాత అమ్మ మొక్కు తీర్చింది అనుగ్రహించి మా అన్న కొడుకు వంశీ కుమార్ డాక్టర్ అయినాడు డాక్టర్ కాగానే అమ్మ పేరుతో అమ్మ క్లినిక్ అని హాస్పిటల్ ఓపెన్ చేసిండు పడంచెల్రో ఆ తర్వాత వెంటనే మొక్కిన కోరిక నెరవేరిందని రెండు కిలోల నర వెండి వెండి కిరటము వెండి చెవులు చేయించి అమ్మవారికి సమర్పించినాడు ఇలాంటి చాలా మైమలు చాలా బాగున్నవి అమ్మవారికి ప్రతి ఒక్కరు వెళ్ళి అందరు దర్శనం చేసుకొని తమ తమ కోరికలు నెరవే మొక్కి నెరవేర్చుకోండి తర్వాత మొక్కులు తీర్చుకోండి జై శ్రీ మాత్రే నమే నల్లపోచమ్మ బోరంచమ్మ మొక్కుకున్నాడు కాబట్టి అమ్మ పేరే అమ్మ క్లినిక్ దావకానని పటం చెల్లని అమ్మ పేరుతో హాస్పిటల్ ఓపెన్ చేసిండు చేయగానే తొందరనే అమ్మ మొక్కిన కోరికలు వెంటనే రెండు తులాల రెండు కిలోల నర వెండి తీసుకొని వెండి గిరిటము వెండి చెవులు చేయించి అమ్మవారికి సమర్పించినారు